యాదాద్రి భువనగిరి జిల్లా రంజాన్ మాసం సందర్భంగా భువనగిరి పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఇఫ్తార్ విందులో పాల్గొన్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ రెడ్డి.
चमचा लियो, चमचा।
మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన తర్వాత భువనగిరి నియోజకవర్గం రావడం జరిగింది. అనిల్ అన్న ఆహ్వానం మేరకు, ఇక్కడ ముస్లిం సోదరుల ఆహ్వానం మేరకు ఇంత మంచి కార్యక్రమం ఏదైతే ఇఫ్తార్ విందుకు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మొట్టమొదటిదే మా సోదరులు గత నెల రోజుల నుంచి ఆహారం తీసుకోకుండా వాళ్ళు భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలనుకుండడం, ఇటువంటి ఆఖరి గడియలలో నాలాంటి వ్యక్తికి ఇటువంటి అవకాశం రావడం, ఇఫ్తార్ విందుకు రావడం అనేది నేను శుభసూచకంగా అనుకుంటున్నాను.
వీళ్ళందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా అడ్వాన్స్ ఈద్ ముబారక్. రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి ఈద్ కాబట్టి ఈ సంవత్సరం తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు అనుకుంది, వాళ్ళు కోరుకుంది అల్లాని అవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఏదైతే గెలిపించుకుర్రో మీరు చాలా ఏళ్ళ తర్వాత భువనగిరిలో మీ యొక్క కోరికలన్నీ నెరవేరుస్తారు. ఇక్కడ ఎమ్మెల్యే అనిల్ రెడ్డి గారు, అక్కడ రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా మీ అందరికీ కూడా అన్నదమ్ముల్లాగా మిమ్మల్ని అండగా ఉండి మిమ్మల్ని కాపాడుకుంటారని తెలియజేస్తున్నాను.
లో ఎప్పటిలాగే గత 7-8 సంవత్సరాల కంటే ఎక్కువ నుంచి ఏళ్ళ నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేస్తున్నాం ముస్లిం సోదరులకి రంజాన్ సందర్భంగా. మరి ఈ ఇఫ్తార్ ఈరోజు చాలా ఘనంగా జరిగింది. చాలా మంది ముస్లిం సోదరులు మరి టౌన్ మొత్తం నుంచి వచ్చిండ్రు. మంచి వాతావరణంలో మరి చాలా సంతోషం. ఈరోజు ముస్లిం సోదరులు కఠోర ఉపవాస దీక్షలు చేస్తూ అల్లా ప్రార్థనలు చేస్తూ ప్రపంచ మానవాళి అందరూ కూడా సంతోషంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి అని ప్రార్థనలు చేస్తూ మరి ఈరోజు అల్లా దువా అందరి మీద కూడా ఉండాలని వారి యొక్క ప్రార్థనలు చేసిన సందర్భంగా ఈ నెల రోజులు మరి ముస్లిం సోదరులకు ఈ రంజాన్ మాసం గొప్ప మాసం. మరి ఈ సందర్భంగా ఈ రంజాన్ సందర్భంగా అందరం పార్టిసిపేట్ కావడం చాలా సంతోషం. సరే, ఒకటి మరి అల్లా దీవెనలు దువా అందరి మీద ఉండాలి, అందరం సుఖ సంతోషాలతోటి పిల్ల పాపలతో కుటుంబాలు అందరూ కూడా బాగుండాలి. ఒకటి సంతోషం ఏంటంటే గడిచిన 4 నెలల నుంచి ఒక ప్రజాపాలన, ఒక ప్రజాస్వామ్య పాలన వచ్చింది, చాలా సంతోషం. మరి అల్లా దీవెనలతోటి అన్ని గ్యారంటీలు కూడా అమలు జరగాలి, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరూ కూడా అందరం కలిసిమెలిసి బాగుండాలని కోరుకుంటూ చాలా సంతోషం. ముస్లిం సోదరులందరికీ కూడా అడ్వాన్స్గా ఈద్ ముబారక్ చెప్తా ఉన్నాం. Thank you.